హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి అదృష్టాన్ని కలిగించే కలర్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ విషయాలను మనం తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. లేదంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు సరిగా రాదన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మేషరాశికి వచ్చేసి మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు గోచరించబోతున్నాడు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు. సో ఏల్నాటి శని ప్రభావం అనేది మీకు స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మీకు ముఖ్యంగా కావలసింది ఏంటంటే వివేకము, నిదానము, ఓపిక, సహనము ఇవన్నీ మీకు అభివృద్ధి చెందాలన్నమాట. ఈ విషయాలు మీకు అభివృద్ధి చెందినట్టయితే మీకు తప్పకుండా మీరు ఈజీగా రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి సమస్య లేకుండా మీరు పరిష్కరించుకోగలుగుతారు, అదృష్టాన్ని పెంచుకోగలుగుతారు. సో మీరు వచ్చేసి మీ యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవాలంటే ముఖ్యంగా బ్లాక్ కలర్స్ని వాడటం మీరు అవాయిడ్ చేయటం మంచిది. యూజువల్గానే మేషరాశి వారికి బ్లాక్ కలర్స్, డార్క్ బ్లూ కానీ బ్రౌన్ కానీ ఇవన్నీ పెద్దగా సెట్ అవ్వదన్నమాట. ఇప్పుడు ఏళ్ళనాటి శని ప్రభావం స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి మీరు బ్లాక్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది. మీరు ఎక్కువగా రెడ్ కలర్స్ని వాడటం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఎక్కువగా రెడ్ కలర్స్ని వాడతారో మీకు వచ్చేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బూస్టప్ అవుతుంది, మంచి ధైర్యం అనేది పెరుగుతుందన్నమాట. సో మీరు వచ్చేసి కుంకుమం పెట్టుకోవటం అనేది మీకు మీ యొక్క అదృష్టాన్ని పెంచుతుంది, మీ యొక్క ధైర్యాన్ని పెంచుతుంది, అదృష్టాన్ని కలిగిస్తుందన్నమాట. కుంకుమం పెట్టుకోవటం లేదా మీరు ఎప్పుడైతే డిప్రెషన్గా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారో అప్పుడంతా మీరు రెడ్ కలర్స్ని వాడటం కానీ లేదా కుంకుమం పెట్టుకోవటం కానీ మీరు చేసినట్టయితే ఆ మార్పును మీరు చూడగలుగుతారన్నమాట. సో దాంతోపాటు మీరు వచ్చేసి ఎల్లో కలర్స్ని వాడటం కూడా మీ యొక్క అదృష్టాన్ని, మీకు మంచి నిదానాన్ని, మంచి జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదిస్తుంది. సో చందనం పెట్టుకోవడం కూడా మీకు చాలా వరకు మంచిదన్నమాట. చందనం పెట్టుకోవడం కానీ కుంకుమం కానీ మీకు అదృష్టాన్ని, మీ యొక్క మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చాలా వరకు మేలు చేస్తుందన్నమాట. మనోస్థితికి చాలా వరకు మేలు చేస్తుంది. కాబట్టి మీరు రెడ్ కలర్, ఎల్లో కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం అనేది మీకు చాలా వరకు మంచిది. ఇక ఆరెంజ్ కలర్స్ కూడా మీకు చాలా వరకు మంచిదన్నమాట. సూర్యగ్రహాన్ని మీరు పూజించుకోవటం, సూర్యారాధన, సూర్య నమస్కారము మీకు చాలా వరకు మేలు చేస్తుంది. మీకు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో గురుగ్రహము మీ యొక్క తృతీయ స్థానంలో ఉంటుంది. సో గురుగ్రహాన్ని బలం పరచడానికి మీరు వచ్చేసి ఎక్కువగా ఎల్లో కలర్స్ని వాడటం కానీ గురుమూర్తులను సేవించడం వల్ల మీకు బాగా అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ కలర్స్ వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఐదులో మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది, మీ యొక్క చెడు ప్రభావాలను తగ్గిస్తుంది. సో ఇప్పుడు చెప్పిన ఈ విషయాలు మీరు ఫాలో చేయండి, మీకు చాలా వరకు మంచి జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.